చాలా మంది income tax ఆదా చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటారు. Health insurance, home loans, donations ఇలా అనేక విధాలుగా ట్యాక్స్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఇవన్నీ సెక్షన్ ఎయిటీ సి కింద ఎన్నో ఏళ్లుగా ఫాలో అవుతున్న పద్ధతులు. అయితే మీ పన్ను భారాన్ని గణనీయంగా తగ్గించే ఎవరికి పెద్దగా తెలియని కొన్ని పద్ధతుల గురించి ఇక్కడ తెలుసుకుందాం రండి. సాధారణంగా చాలా మంది సెక్షన్ ఎయిటీ సి కింద పెట్టుబడులు, ఇంటి లోన్ వడ్డీపై మినహాయింపు, హెల్త్ ఇన్సూరెన్స్ కొనుగోలు వంటి సాధారణ పన్ను సేవింగ్ పద్ధతులు పాటిస్తుంటారు. మీ పన్ను భారాన్ని తగ్గించుకోవడానికి మీరు తెలియని అనేక మార్గాలు ఉన్నాయి. వీటిని పాటిస్తే పిల్లల చదువుల ఖర్చులు, తల్లిదండ్రులకు అద్దె చెల్లింపులు, కుటుంబ సభ్యుల వైద్య ఖర్చులు వంటి వాటికి కూడా పన్ను ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పద్ధతులను ఉపయోగించడం వల్ల గణనీయమైన ట్యాక్స్ను మీరు ఆదా చేయవచ్చు. మీ పిల్లల ప్లే గ్రూప్, ప్రీ నర్సరీ లేదా నర్సరీ చదువుల ఖర్చులపై పన్ను మినహాయింపు పొందవచ్చని మీకు తెలుసా? ఈ ప్రయోజనం ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ సి కిందకు వస్తుంది. ఈ ప్రయోజనాన్ని రెండు వేల పదిహేనులోనే ప్రవేశపెట్టినప్పటికీ స్కూల్ ఎడ్యుకేషన్ ఖర్చుల మినహాయింపు వంటి గుర్తింపు దీనికి రాలేదు. ఇద్దరు పిల్లల వరకు తల్లిదండ్రులు ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇది ప్రాథమిక విద్యకు పన్ను ప్రయోజనం పొందడానికి మంచి అవకాశం. మీ తల్లిదండ్రులు తక్కువ పన్ను పరిధిలో ఉన్నా లేదా ట్యాక్స్ చెల్లించని వారైతే ఇంటి ఖర్చుల కోసం వారి నుండి డబ్బు తీసుకోండి. ఇందుకు గాను మీ తల్లిదండ్రులకు తిరిగి వడ్డీ చెల్లించినట్లుగా బిల్లు తీసుకోండి. దీని ద్వారా సెక్షన్ ట్వంటీ ఫోర్ బి కింద రెండు లక్షల వరకు పన్ను మినహాయింపు పొందవచ్చు. ఈ చక్కటి ఆలోచనతో పన్ను పరిధిలోకి వచ్చే మీ ఆదాయాన్ని తగ్గించడమే కాకుండా మీ కుటుంబానికి కూడా ప్రయోజనం చేకూరినట్లు అవుతుంది. మీ తల్లిదండ్రులతో కలిసి ఉండటం వల్ల ఇంటి అద్దె హెచ్ఆర్ఏ ప్రయోజనాలకు కోల్పోవాల్సి అవసరం లేదు. సెక్షన్ టెన్ థర్టీన్ ఏ కింద మీరు మీ తల్లిదండ్రులకు చట్టబద్ధంగా అద్దె చెల్లించవచ్చు. వారిని ఇంటి యాజమానులుగా ప్రకటించవచ్చు. హెచ్ఆర్ఏ పొందవచ్చు. రెంటల్ అగ్రిమెంట్, రసీదులు వంటి సరైన డాక్యుమెంట్లను మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇప్పటికే సొంత ఇల్లు ఉంటే ఈ మినహాయింపు వర్తించదు. మీ కుటుంబ ఆరోగ్యానికి జాగ్రత్తగా చూసుకోవడం వల్ల పన్ను ఆదా అవుతుంది. సెక్షన్ ఎయిటీ డి కింద అరవై ఐదు ఏళ్లలోపు తల్లిదండ్రుల ఆరోగ్య బీమా ప్రీమియంపై ఇరవై ఐదు వేలు వరకు మినహాయింపు పొందవచ్చు. అరవై ఐదు ఏళ్లు పైబడిన తల్లిదండ్రులకు ఈ మొత్తం యాభై వేలకు పెరుగుతుంది. అదనంగా మీ భార్య పిల్లలకు చెల్లించిన ప్రీమియంలకు కూడా మినహాయింపులు పొందవచ్చు. అరవై ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు వైద్య ఖర్చులను సెక్షన్ ఎయిటీ డి కింద గరిష్టంగా యాభై వేలు వరకు ట్యాక్స్ మినహాయింపు పొందవచ్చు. ఈ పద్ధతులు చట్టబద్ధమైనవి మాత్రమే కాదు, సరైన డాక్యుమెంట్లతో అమలు చేయడం కూడా సులభం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.